హలో ఫ్రెండ్స్, thandri sannidhi మీటింగ్కి ఇది కూడా అయితే వచ్చింది. చాలా క్యూట్గా ఉంది. నా డ్రెస్ దాని డ్రెస్ రెండు మ్యాచింగ్ అయినాయి. చాలా బాగుంది చూడండి. వావ్, చాలా క్యూట్గా ఉంది. చూడంగానే తీసుకున్నాను. ఎవరో తీసుకొచ్చుకున్నారు. అంటే వాళ్ళకి ఇంట్లో దీన్ని ఒక్కదాన్ని వదిలి పెట్టేస్తే పాపం పారిపోతుంది అది. అది కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా క్యూట్గా ఉంది. వీళ్ళైతే మీటింగ్స్కి వచ్చినప్పుడు అదొక్కటే పాపం ఇంటికాడ ఉంటుంది కదా, పిల్లల్లాగా తీసుకొచ్చుకున్నారు. నీట్గా ఉంచుకున్నారు ఇక్కడ, ఏం రోత లేకోకుండా. ఇలా పెట్స్ కూడా తీసుకుని వచ్చి పాపం మీటింగ్స్ మీద ఎంత ఆసక్తితో వీళ్ళు వచ్చారో చూడండి. ఇదిగోండి మీటింగ్ ఆవరణం. మార్నింగ్ టైం, ఇంకా ప్రేయర్ స్టార్ట్ కాలేదు. ఇక్కడ స్టే చేసే వాళ్ళు మాత్రమే ఇక్కడ కనిపిస్తున్నారు అనమాట. ఓకే, ఇదిగోండి చూడండి క్యూట్ చిల్డ్రన్స్. వావ్, ఇంకా మీటింగ్ స్టార్ట్ కాలేదు, మార్నింగ్ టైం ఇది ఇలా ఉంది. అంటే ఇక్కడ స్టే చేసేవాళ్ళు బయట నుంచి వస్తారు, అసలు ఫుల్ క్రౌడ్ ఉంటుంది అనమాట. ఓకే.